ఆదిలక్ష్మితో 2 రోజుల్లో మేము నిరూపించకపోతే మేమే అనాథాశ్రమంలో చేర్పిస్తాం బాబుని అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అవును, జగద్ధాత్రి మాట ఇచ్చిందంటే అది రాజముద్రతో సమానం అని మాకు నమ్మకం ఉంది అని సుధాకర్ కౌశికి చెప్తూ ఉంటారు. మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ మామయ్య, అది ఏమీ చేయలేదు అని నిషి అంటూ ఉంటుంది. ఏం చేస్తుందో చేయదో నువ్వే చాలాసార్లు చూసావు కదా నిషి, ఇప్పుడు కూడా చూస్తూ ఉండు అని కేదార్ అంటాడు. సరే, 2 రోజుల్లో మీరు నిరూపించకపోతే నేనే వెళ్ళి అనాథాశ్రమంలో వదిలేస్తాను, ఎక్కడ ఏ అనాథాశ్రమంలో వదిలేశానో కూడా మీకు చెప్పను అని ఆదిలక్ష్మి అంటూ ఉంటుంది. సరే వదిన, 2 రోజుల్లో మేము నిరూపిస్తాం కదా, మీరు కంగారు పడకండి అని పద కేదార్ అని దాత్రి కేదార్ బయలుదేరి వెళ్ళిపోతారు. జేడీకేడి ఇద్దరు డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చిన రాజు అనే అతని ఇంటి దగ్గరికి వస్తారు. ఇదే దాత్రి రాజు ఇల్లు అని కేదార్ చెప్పడంతో ఇప్పుడు మనం రాజు దగ్గరికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్టు ఎవరు మార్చారో మొత్తం నిజాలు చెప్పిద్దాము. అప్పుడు రాజు వచ్చి పలానా వాళ్ళు చెప్పడం వల్లే నేను డిఎన్ఏ రిపోర్ట్ మార్చి ఇచ్చానని చెప్తే వాళ్ళందరూ నమ్ముతారు, మనం నమ్మించొచ్చు అని, లేకపోతే వదిన బాధపడుతూనే ఉంది అని దాత్రి కేదార్ ఆ ఇంటి దగ్గరికి రాగానే అక్కడ తాళం వేసి ఉంటుంది. తాళం వేసిందేంటి, అదిగో అక్కడ ఒక బామ్మ కూర్చుని ఉంది, వెళ్ళి అడుగుదాం పద కేదార్ అని దాత్రి కేదార్ ఇద్దరు ఆ బామ్మ దగ్గరికి వస్తారు. ఆ ఇంట్లో ఉన్న రాజు ఎక్కడికి వెళ్ళాడమ్మా అని అడగడంతో అతని రాక వారం రోజులైందమ్మా, వారం రోజుల నుండి ఆ ఇంటికి తాళం అలాగే వేసి ఉంది అని చెప్పడంతో ఏంటి వారం రోజుల నుండి రాజు ఇంటికి రాలేదా అని దాత్రి కేదార్ షాకింగ్గా అడుగుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళెవరైనా ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడగడంతో తనకి పెళ్ళైంది కానీ భార్యతో విడాకులు అయి తను ఒక్కడే ఉంటున్నాడు, తమ్ముడు ఉన్నాడు కానీ వాడు ఒక తాగుబోతు, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో ఎవరికీ తెలీదు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. రాజుని పట్టుకొని 4 తగిలిస్తే నిజం చెప్తాడనుకుంటే రాజు కనిపించకుండా పోయాడేంటి కేదార్ అని దాత్రి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రమ్య దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. మేడం, ఊరి చివర ఒక డెడ్ బాడీ దొరికింది, మీరు వెంటనే రండి అని చెప్పడంతో దాత్రి కేదార్ బయలుదేరి వస్తూ ఉంటారు. ఆ డెడ్ బాడీ దగ్గరికి జేడీకేడీ రాగానే ఇక రమ్య, మేడం గొర్రెల కాపర్లు ఫోన్ చేసి చెప్పారు మేడం, అదిగో బాడీ అలాంటి పొజిషన్లో ఉంది అని చూపిస్తూ ఉంటారు. ఆ బాడీ బోర్లా పడుకొని పడిపోయి ఉంటుంది. ఇక జేడీకేడీ గమనించేసి బాడీ ఇంతగా డీకంపోజ్ అయిపోయిందంటే చనిపోయి 1 వీక్ అయిపోయి ఉంటుంది జేడీ అని కేదార్ అంటూ ఉంటాడు. అవును అయి ఉంటుంది అని, సరే క్లూస్ ఏమైనా దొరికాయా అని జేడీ ప్రశ్నిస్తూ ఉంటుంది. మ్యామ్ ఇవిగోండి, ఇవి రెండు మాత్రమే దొరికాయి అని ఒక తాళం చెవిని తర్వాత షర్ట్ కాలర్కి ఉన్న టైలరింగ్ అడ్రస్ని లేబుల్ని చూపిస్తూ ఉంటారు. ఈ రెండింటితో కనుక్కోవడం చాలా కష్టం కదా జేడీ అని కేదార్ అంటూ ఉంటాడు. ఇది షర్ట్ లేబుల్ కాబట్టి ఇలాంటి బట్టలు కుట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు ఏవైనా డీటెయిల్స్ దొరకొచ్చేమో, మనం వెళ్దాం పదా, బాడీని పోస్ట్మార్టంకి పంపించండి, ఒకవేళ వీటి మీద బ్లడ్ మార్క్స్ అలాంటివి ఏవైనా ఉంటే మనం మర్డర్ అని ఊహించి ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే మొదలు పెట్టొచ్చు, ఆ ప్రొసీజర్ కానివ్వండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ముఖం కూడా మన ఎవరో కనుక్కోలేనంతగా పాడైపోయింది జేడి, కాబట్టి గుర్తుపట్టలేకపోతున్నాం అని కేదార్ అంటూ ఉంటాడు. అప్పుడే కిరణ్ రమ్య మ్యామ్ బాడీ మీద కత్తిగట్లు ఉన్నాయి అని చెప్పడంతో అయితే ఖచ్చితంగా మర్డరే, మొత్తం ఎవిడెన్స్లన్నీ సేకరించండి, బాడీని పోస్ట్ మార్టంకి పంపించండి అని జేడీ కేడీ చెప్తూ ఉంటారు. అప్పుడే ఒకతను ఎవరో ఇదంతా గమనించుకుంటున్నట్లు అతని కళ్ళు మాత్రమే చూపిస్తూ ఉంటారు. అతని వైపే జేడీ చూస్తూ ఉండడంతో ఏమైంది జేడీ అని కేదార్ అడుగుతూ ఉంటాడు. ఆ కార్లో ఎవరో మనల్ని గమనిస్తున్నారు, నేను వాళ్ళ వైపు తిరిగి చూడగానే కార్ విండోని మొత్తం కూడా క్లోజ్ చేసుకున్నారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, పద ఎవరో చూద్దాం అని దాత్రి కేదార్ వస్తూ ఉంటే అతను కార్లో బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. పూర్తిగా ఫేస్ చూపించరు, వెంటపడినా కూడా పారిపోయి ఉంటాడు. పర్వాలేదులే దాత్రి, కార్ నెంబర్ ఉంది కదా, మనం పట్టుకోవచ్చు, ఈజీగా దొరికిపోతాడు అని కేదార్ అంటూ ఉంటే ఖచ్చితంగా ఫేక్ ప్లేట్తోనే వచ్చి ఉంటాడు కేదార్, మనం ఇక్కడికి రాగానే మనల్ని గమనించుకోవడానికి ఇక్కడికి వచ్చాడంటే ఆ బాడీపై ఉన్న కత్తిగట్లకి ఇతనికి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉండి ఉంటుంది అని దాత్రి అంటూ ఉంటుంది. ఒక కీ కాలర్ మీద ఉన్న టైలరింగ్ అడ్రస్తో ఆ వ్యక్తి ఎవరో కనిపెట్టడం చాలా కష్టం కదా, పెద్ద టాస్కే దాత్రి అని కేదార్ అంటాడు. చ పారిపోయాడే అని అనుకుంటూ ఉంటే అప్పుడే కిరణ్ రమ్య పరిగెత్తుకుంటూ మ్యామ్ బాడీకి 300 మీటర్స్ దూరంలో ఇదిగో ఈ కర్రల బ్యాగు, ఇందులో ఒక అనంతపురం బస్ టికెట్ కూడా ఉంది అని చూపిస్తూ ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఈ బాడీకి ఈ బస్ టికెట్కి ఏదో మధ్య సంబంధం ఉండే ఉంటుంది. ముందు ఈ బస్ దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్స్ అన్నీ సేకరించండి, దానిని ఆ కర్రల బ్యాగ్ని కూడా ఎవిడెన్స్గా పెట్టండి అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఈ కేసు చాలా విచిత్రంగా ఉంది, అసలు బాడీ ఎవరిదో కూడా తెలియకుండా వీళ్ళు ఎంత జాగ్రత్త పడ్డారు, సరే చూద్దాం ఏం జరుగుతుందో అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. అయితే దాత్రి రాకుండా ఒక్క క్షణం ఆగిపోతుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అడగడంతో అక్కడ ఒక టేబుల్ ఉంటుంది. చూసావా కేదార్, ఈ మార్క్స్ ఎలా కనిపిస్తున్నాయో, ఇక్కడ ఏదో ఒక బాడీని లాక్కు వెళ్ళినట్లు మనకు మార్క్స్ కనిపిస్తున్నాయి, నేను ఇందాక కూడా అబ్జర్వ్ చేశాను అని ఆ టేబుల్కి రక్తపు మరకలు కూడా అంటి ఉండడం మొత్తం చూపిస్తూ ఉంటుంది. రమ్య, ఈ బ్లడ్ శాంపిల్స్ మొత్తం తీసుకోండి, అలాగే ఈ మార్క్స్ని కూడా మొత్తం ఫోటోలు తీసుకోండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇంకా మొత్తం అలా అక్కడ చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఒక లేడీ శవం కూడా కనిపిస్తుంది. My God అని అందరూ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక లాఠీ తీసుకొని ఆవిడ్ని తిప్పి చూడగా ఆవిడ చేతిపై రాజు అన్న టాటూ ఉంటుంది. హస్బెండ్ పేరేమో దాత్రి అని కేదార్ అంటే ఈవిడకి పెళ్లి కాలేదు, కాళ్ళకి మెట్టలు కూడా లేవు అని దాత్రి చెప్తే అంటే ఎవరైనా తీసేశారేమో అని రమ్య అంటుంది. కాదు, ఒకవేళ మెట్టలు పెట్టుకుంటే ఒక అచ్చు పడుతుంది, ఆ అచ్చు లేదు కాబట్టి ఈవిడకి పెళ్లి కాలేదు అని దాత్రి కన్ఫర్మ్ చేస్తుంది. ఏజ్ ఎక్కువగా ఉంది కదా దాత్రి, కానీ పెళ్లి కాలేదు అయి ఉండదని చెప్తున్నావు, అంటే రాజు అనే అతను తనకు బాగా కావలసిన వ్యక్తి అయి ఉండొచ్చు అని కేదార్ చెప్తూ ఉంటాడు.
ఆ బాడీకి ఈ బాడీకి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉండే ఉంటుంది అని కేదార్ అంటే, ఉండాలనే నేను కూడా కోరుకుంటున్నాను. అప్పుడు ఈవిడెవరో తెలుసుకుంటే ఆ బాడీ ఎవరిదో మనకు ఈజీగా తెలిసిపోతుంది అని జేడీ చెప్తూ ఉంటుంది. సరే బాడీని పోస్ట్ మార్టంకి పంపించండి అని జేడీ చెప్తుంది. అయితే ఆవిడ చీర కొంగుకి ఏదో ముడి వేసి ఉండడంతో రమ్య అదేంటో చెక్ చేయి అని దాత్రి చెప్పగానే ఆ చీర కొంగు ముడి విప్పగానే అందులో రాజు ఫోటో ఉంటుంది. వెంటనే ఆ ఫోటో చూసిన జేడీ చాలా షాకింగ్గా రాజు ఫోటో ఇది, మనకు డిఎన్ఏ రిపోర్ట్స్ ఇచ్చిన రాజు ఫోటో అని కేదార్కి చూపిస్తూ ఉంటుంది. 1 వీక్ నుండి రాజు కనిపించట్లేదు. ఇప్పుడేమో అక్కడ ముఖం తెలియని ఒక శవం, ఇక్కడ ఈ లేడీ చేతి మీద రాజు అన్న పేరు, అంటే ల్యాబ్లో పనిచేసే రాజునే ఆ బాడీ అయి ఉండొచ్చు అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. కానీ దాత్రి అది రాజు శవం అయి ఉండకపోవచ్చు కదా, వేరొకరిది అయి ఉండి రాజు ఎక్కడైనా దాక్కొని ఉండొచ్చు కదా అని కేదార్ అంటే, అలా కూడా అయి ఉండొచ్చు, రాజు బ్రతికే ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను, మొత్తం విషయాలు త్వరలోనే బయటికి వస్తాయి అని ముందు ప్రొసీజర్ని చూడండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు ఈ ఏరియాని మరొకసారి మొత్తం కూడా చెక్ చేయండి, ఏవైనా దొరుకుతాయేమో చూడండి అని దాత్రి చెప్తూ ఉంటుంది. కిరణ్ రమ్య నేను నీకు ఒక నెంబర్ పంపిస్తాను, ఆ కాల్ లిస్ట్ మొత్తం కూడా నాకు తెప్పించండి అని చెప్పడంతో కిరణ్ రమ్య అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎలా దాత్రి, రాజు చనిపోతే బాబు అక్క కొడుకేనని నిరూపించడం చాలా కష్టం కదా అని కేదార్ అంటే, ముందు చనిపోయిన వ్యక్తి రాజు అవునో కాదో మనం తెలుసుకోవాలి అని దాత్రి అంటూ ఉంటుంది. ఎలా తెలుసుకోవడం అని కేదార్ అంటే, ఇదిగో ఈ కీ ఉంది కదా, ఈ కీతోనే మొత్తం నిజాలు బయటికి వస్తాయి అని దాత్రి ఎవిడెన్స్ని చూపిస్తూ ఉంటుంది. తర్వాత వైజయంతి బాగా రెడీ అయిపోయి, ఏమబ్బా నా చీర ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది సుధాకర్ని. సరే బాగుందిలే అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. ఏమమ్మి నిషి రెడీ అయిపోయావా, బయలుదేరదామా, అమ్మి కౌశికి ఎక్కడా అని వైజయంతి అడగడంతో అదిగో వదిన వస్తున్నారు అని నిషి చూపిస్తూ ఉంటుంది. ఎమ్మెల్యేగా అవుతానని చెప్పి పిన్ని చాలా సంతోషంగా ఉన్నారు కదా అని కేదార్ అనడంతో, అవును కానీ తాయారు ఏదో చాలా పెద్ద ప్లానే చేస్తుంది, లేకుంటే ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యే సీటు అత్తయ్య గారికి ఇవ్వడం ఏంటి, అదేంటన్నది మనం తెలుసుకోవాలి అని దాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి, ఇప్పుడు నేను రాలేను, బాబు కొంచెం డల్గా ఉన్నాడు, పాలు తాగట్లేదు అని చెప్పడంతో నిషి వైజయంతి కోపంగా చూస్తూ ఉంటారు.